అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియో జూలై 6th 7th ఆ వీకెండ్లో తీసిన వీడియో అండి. ఆ టైంకి ఇంకా కాశీ పుట్టలేదు, ఆ తర్వాత వారానికి పుట్టాడు. అందుకే ఫస్ట్ ఆ వీడియో షేర్ చేశాను. కానీ ఈ వీడియోలో కూడా కాశీ కనిపిస్తాడండి.
గంగా, శారదా, ఏంటన్నా ఇక్కడున్నారు? ఏమ్మా ఇక్కడున్నారు ఏంటి తల్లి? హాయ్ శారదా, హాయ్ తల్లి, గంగ తల్లి, ఏంటమ్మా గంగ తల్లి, ఏంటమ్మా గంగ తల్లి, అమ్మ పిలిచావా రాగానే? అమ్మ ఏంటన్నా?
మేము అక్కడికి వెళ్ళేసరికి ఆ రోజు రోటావేటర్ నడుస్తుందండి. అంటే మొత్తం తోటంతా కాదు, కొన్ని పోల్స్ మధ్యలోనే అనమాట. ఎందుకంటే అక్కడ వరి విత్తనాలు ఒక 2 రకాలు, ఉలవలు, ఉల్లిపాయ ఇలాంటివన్నీ వేయటం కోసం అని చెప్పి ఆ కొంచెం ప్లేస్ ఎక్కడైతే వేస్తున్నామో అక్కడ మళ్ళీ అంతకు ముందు ఒక వారం ముందే కల్టివేటర్తో దున్నించాము. ఇప్పుడు రోటావేటర్ నడుస్తుంది అనమాట. వరి అంటే మళ్ళీ భారీ ఎత్తున అలా ఏం కాదండి, కొంచెం కొంచెం విత్తనాలు, అది కూడా దేశవాళీ రకాలైన బహురూపియోను బ్లాక్ రైస్ ఉంటుంది కదండి, అవి కొద్ది కొద్దిగా డ్రిప్ వెళ్ళే లైన్లో 4 వరుసల్లో వేస్తున్నామండి అంతే.
ఎందుకమ్మా నన్ను పిలుస్తున్నా? ఏం కావాలి మా గంగా తల్లి? ఏంటమ్మా?
జూన్ నెల 2వ వారం నుంచి నేను గమనిస్తున్నానండి. ఇప్పుడు చూసినా సరే దట్టమైన మేఘాలు కమ్ముకుని ఉంటాయి కానీ వర్షం చినుకు పడింది లేదండి. మేము అక్కడ ఉండటం స్టార్ట్ చేసి 8 years అయింది. అక్కడ మేము తీసుకున్న ఫస్ట్ ఇయర్ కుంభవృష్టి కురిసిందండి. అక్కడ మొత్తం చెరువులు అన్ని నిండిపోయి, వాగులు వంకలు అన్ని పొర్లిపోయి రోడ్ల మీదకి వచ్చేసినాయి అనమాట. అంత వర్షం పడింది. అప్పటి నుంచి ఇన్నేళ్ళు ఒక్కసారి కూడా అక్కడ నేను వర్షం లేకుండా లోటు వర్షపాతం ఒక్కసారి కూడా చూడలేదండి. ఇదే ఫస్ట్ టైం. ఈ సంవత్సరం ఎందుకోగానండి చాలా లోటు వర్షపాతం ఉంది. కృష్ణానదికి గోదావరి నదికి ఎగువ నుంచి వస్తున్న వరదే తప్ప గత 5 ఏళ్లతో పోలిస్తే లోకల్లో పడిన వర్షం చాలా తక్కువ అని చెప్పాలండి. కనీసం చూడాలండి, ఇంక ఈ ఆగస్టులో అన్నా పడితే బాగుండు.
లక్కీ ఇట్రా, మాకు లక్కీ ప్లీజ్. మా అమ్మ బంగారు కదా, నేను ఎత్తుకుంటా, నేను ఎత్తుకుంటాను. దాంతో ఆడకూడదురా పాప నాన్న.
అన్నపూర్ణ రాధ కొత్త కోడలు, నువ్వైనా సర్దుకోకపోతే ఎలా తల్లి? శ్రీ కామిని కామితానేక.
ఏంటి లక్కీ?
శారద తల్లి, గంగమ్మ గుడ్ మార్నింగ్. గుడ్ మార్నింగ్ తల్లి. ఎంతసేపు అయిందన్న లేచి? చల్లగా ఉంది కదా నాన్న. గంగ తల్లి గుడ్ మార్నింగ్. శారదా బంగారు తల్లి గుడ్ మార్నింగ్ బేటా. వంకాయ ఎవరికి కావాలి? శారదాకా గంగాక? ఫస్ట్ అమ్మకి, ఫస్ట్ అమ్మకి. శారదా తల్లి, గంగ తల్లి.
సరిగ్గా గమనిస్తే గడ్డిలో చూడండి చిన్న చిన్న పక్షులు ఉన్నాయో, అవి ఈ మధ్య కొంచెం ఎక్కువ రావడం స్టార్ట్ అయిందండి. ఫస్ట్లో అంతగా ఉండేవి కావు. ఎన్ని అసలు 100-200 పక్షులు అండి ఒక్కసారే వస్తాయి. గడ్డిలో చిన్న చిన్న గడ్డి గింజలు ఉంటాయి కదా, అవి తింటూ ఉంటాయి. సడన్ గా గాల్లోకి ఎగురుతాయండి. అసలు ఎంత అందంగా ఉంటాయండి చూడటానికి. అక్కడ అటువైపు వంకాయ మొక్కలు ఉన్నాయండి, ఎలా ఉన్నాయో చూద్దామని వెళ్తున్నాను. ఈ వంకాయ మొక్కలు నాటి సుమారుగా 2.5 నెలలు అవుతుందండి. మొత్తం 2 పోల్స్ మధ్య 8 వరుసలు వేసాము. ఒకవైపు సగం మొత్తం అడవి పందులు వచ్చేసి తవ్వేసి లేపేసినాయండి. అక్కడ ఒక ఎర్రమార్క్ కనిపిస్తుంది చూసారా, అక్కడ ఉన్న వంకాయ మొక్కలు మొత్తం పోయినాయండి దానివల్ల. మళ్ళీ అక్కడే కాదండి, పొలంలో అక్కడక్కడ చాలా చోట్ల కూడా అలా తవ్వేసినాయి అనమాట. చాలా మొక్కలు పోయినాయి. మళ్ళీ ఇదంతా జరిగింది ఒకే ఒక్క రోజులో అండి. ఇప్పటిదాకా సోలార్ ఫెన్స్ ఉంది. ఆల్మోస్ట్ ఒక 2 years అవుతుంది అనుకుంటా అండి మేము సోలార్ ఫెన్స్ పెట్టించి. బాగా పనిచేస్తుంది. కాకపోతే ఏమైందంటే చిన్న మిస్టేక్ ఎక్కడ జరిగిందంటే, గాల్వనైజ్డ్ ఐరన్ వైర్ తీసుకోకుండా మేము మామూలు తీసుకోవటం వల్ల దానికి సెకండ్ ఇయర్ పడిన వర్షాలకి రస్ట్ వచ్చేసిందండి. ఎప్పుడైతే రస్ట్ వస్తుందో ఆ సోలార్ ఫెన్స్ సమర్థవంతంగా పనిచేయదన్నమాట. ఆ రస్ట్ ఉన్న వైర్ తీసేసి కొత్త జిఐ వైర్ వేయటం కోసం అని చెప్పేసి ఫ్రైడే రోజు థర్స్డే రోజు అనుకుంటా అండి మొత్తం తీసేసామన్నమాట. తీసేయించాము అది మొత్తం. ఆ టైంలో ఒక్క రోజులో వచ్చినాయండి అడవి పందులు వచ్చి మొత్తం అన్ని దగ్గరలో తవ్వేసినాయి అనమాట.
Lucky come దా వచ్చే Lucky, come on come on come on come on. వంకాయలు పోయినా
వంకాయలు ఫస్ట్ హార్వెస్ట్ అండి, ఒక అర కేజీ వచ్చి ఉంటాయి. ఆ తర్వాత హార్వెస్ట్ కూడా చేసాము, ఒక 2-3 కేజీల దాకా వచ్చినాయి. పుచ్చులు పోను కొంచెమే వచ్చినా సరే హ్యాపీగా ఫీల్ అయ్యానండి. పోతే ఇంతకుముందు అసలు ఎన్ని పండించేవాళ్ళం అండి వంకాయలు. చూడండి, అది వంకాయ తోట అనమాట. ఒక ఎకరంలో ఉంది అది. అవి గుత్తి వంకాయలు ఉంటాయి కదా అవన్నమాట. ఇప్పుడు ఆల్మోస్ట్ ప్రతిరోజు హార్వెస్ట్ చేయాల్సి వచ్చేదండి, అన్ని వంకాయలు వచ్చేవి. అక్కడ యారో మార్క్ కనిపిస్తుంది కదండి, ఆ యారో మార్క్ పక్కన కంటైనర్ కనిపిస్తుంది చూసారా, అక్కడ ఇప్పుడు ఇల్లు ఉందన్నమాట. అప్పుడు ఇల్లు అదేం లేదండి. ఎప్పుడన్నా వస్తే ఆ కంటైనర్ లో మా కుర్చీలు, ఈ వంట పాత్రలు అలాంటివన్నీ ఉండేవి. అవి బయట పెట్టుకొని అవసరమైతే వంట చేసుకునే వాళ్ళం, ఆ కుర్చీలు బయట వేసుకొని కూర్చునే వాళ్ళం అండి, అంతే. అది కూడా చిన్న కంటైనర్. ఆ కంటైనర్ కన్నా ముందైతే అసలు చిన్న పాక ఉండేది, ఇంకా దాని కిందే కూర్చునే వాళ్ళం. చూద్దాం అసలు ఎలా వస్తుంది అని చెప్పేసి పుచ్చకాయలు కూడా వేసామండి. ఒక 15-20 దాకా వచ్చినాయి.
నడు కుందేలు పిల్లల్లే ఉన్నావు లక్కీ, కుక్క పిల్లలే లేవు. మళ్ళీ పదా.
2.5 months back tomato, మిర్చి, వంకాయ ఇవి వేసాం కదండి, అప్పుడు చూపించాను కదా వీడియోలో. ఆ మూడిట్లో బాగా ఆ వాతావరణాన్ని తట్టుకొని సర్వైవ్ అయిందంటే మాత్రం వంకాయనండి. యాక్చువల్గా మిర్చిను టొమాటో కూడా తట్టుకునేగలిగేదే కానీ ఎండాకాలంలో ఉన్న ఎండల కన్నా కూడా ఎండాకాలంలో పడిన వర్షం వల్ల దెబ్బతిందండి ఆ పంట. టొమాటో అయితే సగం సగం పోయినాయండి, కొంచెమే మిగిలినాయి అనమాట. బాగా విపరీతంగా కలుపు వచ్చేసేసి ఆ పడిన వేసవికాలంలో పడిన వర్షాలకి అది దెబ్బతిందనమాట పంట అంతా. అదే ఒకప్పుడు చూడండి ఎలా పండించేవాళ్ళు మా టొమాటో. ఇప్పుడు మీకు ఈ వీడియోలో కనిపిస్తుంది మాకు యూజువల్గా వచ్చే టొమాటో ఈల్డ్లో పావంతా సగం అని చెప్పొచ్చండి, అంత పండించేవాళ్ళం. ఇంకా ఈ మిర్చి కూడా అంతే అండి, మొత్తం వేసిన మొక్కల్లో కొన్ని మాత్రమే మిగిలినాయి. ఆ ఎండల్ని తట్టుకొని, ఆ ఎండాకాలంలో పడిన వర్షాలను తట్టుకొని ఇంత మాత్రమే మిగిలినాయి అనమాట. కానీ ఎంతవరకు అయితే మిగిలాయి అవన్నీ హెల్దీగా మంచిగానే ఉన్నాయండి. వాటికి పూత వస్తుంది, ఇప్పుడిప్పుడే కొంచెం మిర్చి కూడా వస్తున్నాయి. కానీ ఒకప్పుడు చూడండి మేము ఎంత మిర్చి పండించేవాళ్ళము. నాకు గుర్తుండి ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియో తీసిన టైంకి ఈ యూట్యూబ్ ఛానల్ కూడా లేదండి. అప్పుడు ఆ సమయంలో అన్ని కూరగాయలు పండించేవాళ్ళం. అసలు లేదంటూ లేదండి, మన తోట నుంచి ప్రతిరోజు ఖచ్చితంగా ఒక ట్రక్ వెళ్ళాల్సిందే అనమాట. టొమాటో, మిర్చి, బీరకాయలు, సొరకాయలు, బెండకాయలు, ఇంకా చిక్కుళ్ళు, వంకాయలు, గుత్తి వంకాయలు, అన్ని రకాల కూరగాయలు వెళ్ళేవండి. అన్ని బోయినపల్లి మార్కెట్కి వెళ్ళేవన్నమాట మన తోట నుంచి. అలా పండించేవాళ్ళం. ఇప్పుడు నన్ను అప్పుడప్పుడు కామెంట్స్లో అడుగుతూ ఉంటారు, మీరు ఇంత వ్యవసాయం చేస్తున్నారు కదా, మీకు ఏమన్నా లాభం వస్తుందా అని చెప్పి. నిజంగా చెప్పాలంటే ఏమీ లాభం రాదండి. మరి రాకపోయినా ఎందుకు చేస్తున్నావు అని మీకు అనిపించవచ్చు. అది కొన్ని విషయాల్ని మాటలో చెప్పడం కష్టం అండి, ఎక్స్ప్రెస్ చేయలేము. అయినా చెప్పడానికి ట్రై చేస్తాను. అది మనకి ఇప్పుడు కొన్ని వ్యసనాలు ఉంటాయి చూసారా, అలాగే కొంతమందికి వ్యవసాయం కూడా ఒక వ్యసనం లాంటిదండి. మాకేంటంటే ఒకప్పుడు టన్నులు టన్నుల కొద్దీ పంటలు పండించి మా మైండ్ అక్కడే ఆ కాలంలోనే అయిపోయింది అనమాట. మళ్ళీ అలా పండించాలనే ఆ కోరిక అలానే ఉండిపోయింది మాకు. కాకపోతే మేము అప్పుడంటే కెమికల్ ఫర్టిలైజర్స్, అప్పుడప్పుడు కెమికల్ పెస్టిసైడ్స్ వాడేవాళ్ళం కాబట్టి అంత ఈల్డ్ తీయగలిగే వాళ్ళం. కానీ ఇప్పుడు న్యాచురల్ ఫార్మింగ్కి మారిన తర్వాత అంతంత ఈల్డ్స్ రావడం అనేది కష్టం అన్నమాట. కానీ మెల్లమెల్లగా వస్తుందండి, అంత కాకపోయినా దాంట్లో సగం పావు అంతైనా వస్తుంది. ఆ వచ్చే వరకు దాన్ని వదిలిపెట్టకుండా సహనంగా పట్టుదలగా చేయాలనేదే నా కోరిక అనమాట. అంతకుముందు మామూలు ఫార్మింగ్ చేసేటప్పుడు మాకేమీ నష్టం వచ్చేది కాదు, అలానే ఒక్కొక్కసారి లాభం కూడా వచ్చేది కాదు. కనీసము ఇక్కడ వాళ్ళకి ఇవ్వాల్సిన శాలరీస్కి, మాకు రానుపోను డీజిల్ ఖర్చులకి, ఇంకొన్ని మిస్లేనియస్ ఖర్చులకి సరిపడా అంతా వచ్చేవి. అప్పుడప్పుడు కొద్ది లాభం వచ్చేదండి, కానీ నష్టపోయింది అయితే లేదు. అదే మా మైండ్లో ఫిక్స్ అయిపోయి ఇంకొకసారి మేము అలా చేయలేకపోతాం అన్న ఆశతో దాన్ని అలా కంటిన్యూ చేస్తూనే వస్తున్నామండి. సరిగ్గా ఎక్స్ప్రెస్ చేశాను లేదు, కానీ ఇదే అండి నా ఫీలింగ్.
మళ్ళీ ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళిపోయాను కదండి. ఆ రోజు సండే రోజు సాయంత్రం కల్లా ఎట్టి పరిస్థితుల్లో ఆ సోలార్ ఫెన్స్ పని పూర్తి చేయాలనుకున్నామండి. ఎందుకంటే అప్పటికి ఇంకా శారదా డెలివరీ అవ్వలేదు, ఇంకొక 1 వీక్ తర్వాత అయిందనమాట. కానీ నేను ఎప్పుడైతే వీడియోలో శారదాకి డెలివరీ అవ్వడానికి ఇంకో 10-15 రోజులు టైం ఉందని చెప్పానో, నాకు ఆల్మోస్ట్ చాలా మంది అండి, అది ఆవు డెలివరీ అయిపోగానే కుక్కలు ఎక్కువగా వస్తూ ఉంటాయి, ఆ బేబీ మీద అటాక్ చేస్తూ ఉంటాయి, చాలా జాగ్రత్తగా ఉండమని చెప్పారు. చెప్పగానే నేను ఫస్ట్ ఇమీడియట్గా చేసిన పని ఏంటంటే వాటి రూమ్ని సెక్యూర్ చేసామండి. ఒక్క శారదా గంగానే కాకుండా లక్కీ కూడా ప్రాబ్లం అండి. ఇంటి లోపల రూమ్ లోపల ఉన్నాము, కుక్కలు వచ్చి నేను చెప్పి జస్ట్ తలుపు దగ్గరికి వెళ్ళి ఇలా నుంచొని చూస్తున్నాను అంతే అండి. లక్కీ తలుపు నెట్టేసింది, కాలుతో నెట్టేసి ఎంత స్పీడ్గా వెళ్ళిపోయిందంటే అసలు నేను ఆపలేకపోయాను. నేను అదే టైంలో నాకు కాలుకి దెబ్బ తగిలింది, నేను లక్కీ వెనక పరిగెత్తలేకపోయాను. నిజంగానే అందరు చెప్పినట్టుగానే శారద ఇంకొక 15 డేస్లో డెలివరీ అవుతుందనంగా అన్ని కుక్కలు వచ్చినాయండి. చాలా 10-15 కుక్కల దాకా వచ్చి అక్కడక్కడే తిరుగుతూ ఉన్నాయన్నమాట. లక్కీ ఏమో వాటి వెనకబడటం. నేను అది జస్ట్ అప్పుడు ఆ రోజు కుక్కలు వచ్చినాయి కదా చూద్దామని చెప్పి డోర్ దగ్గరికి వెళ్ళి నుంచున్నాను. లక్కీ ఏకంగా ఆ డోర్ నెట్టేసేసి బయటికి స్పీడ్గా వెళ్ళిపోయాడండి. అసలు వాటి వెనకబడ్డాడు. అవి పొరపాటున వెనక్కి తిరిగి కరిస్తే ఇంక అంతే కదండి. నేను చూడండి ఎంత హిస్టీరిక్గా అరిచాను అసలు. అది మొత్తం అయిపోయాక చూసుకుంటే నాకే భయం వేసింది. నేను అరిసింది చూస్తే నాకు భయం వేసిందండి, లక్కీని అవి కొరికేస్తాయేమోనని చెప్పి. అందుకని కూడా ఈ సోలార్ ఫెన్స్ ముందు అర్జెంటుగా వేయించాలనుకున్నాము. ఎందుకంటే కుక్కలు తోటలో కూడా తిరుగుతూ ఉంటాయండి. ఒకసారి కొంచెం సోలార్ది తగిలింది అనుకోండి, అవి ఆ భయానికి మళ్ళీ అటువైపుకి రావటం మానేస్తాయి అన్నమాట. అందుకని పెట్టించాలనుకున్నాము. అది తగలటం వల్ల పొరపాటున కూడా వాటికి ఎటువంటి హామ్ జరగదండి. మాకు చాలాసార్లు తగిలింది అది. మనకి అంతకుముందు ఈ సోలార్ ఫెన్స్ వేసింది తనే అండి, దుర్గా. ఇంతకుముందు 2-3 ఇయర్స్ బ్యాక్ వీడియోలో కూడా పెట్టాను. అయితే నేను తను వచ్చేటప్పుడు టైమర్ సెట్ చేయగలుగుతారా ఈ దీనికి అని అడిగాను అనమాట. లేదు ఇప్పుడు ఆల్రెడీ టైమర్ వచ్చిందే ఉన్నాయని చెప్పి తను ఆ యూనిట్ తీసుకొచ్చారు.
పనిచేస్తుందా? అసలు అదేమన్నా పాడైపోలే కదా, జస్ట్ ఇది తీగలు తీసేసాం అంతే కదా. అదిగో పలుసు అది వస్తుంది. అది కూడా కాకుండా రస్ట్ పట్టడం వల్ల పనిచేయలేదు. నాకు కూడా, నేను కూడా మూడుసార్లు పట్టుకున్నా,
ఇట్లా పట్టుకున్నాం, రస్ట్ పట్టుకుంది.
నాకు తగిలింది.
ఎవరికైనా రైతులకు ఉపయోగపడవచ్చు అనే ఉద్దేశంతో ఇన్ఫర్మేషన్ పర్పస్ కింద ఈ వీడియోలో నేను ఇది పెట్టాను. నిజం చెప్పాలంటే సోలార్ ఫెన్స్ ఒకసారి వేయించుకుంటే చాలా వరకు ప్రాబ్లం సాల్వ్ అవుతుందండి. కాకపోతే కొంచెం చిన్న చిన్న మెయింటెనెన్స్ చూసుకోవాలి. ఆ వైర్ లాగేటప్పుడే జిఐ వైర్ మంచిది క్వాలిటీది వేసుకోవాలి. ఇంకొకటేమో ఎప్పటికప్పుడు ఆ లైన్, ఆ వైర్స్ వెళ్ళే ఆ ప్లేస్లో కింద ఎటువంటి గడ్డి కానీ కలుపు కానీ లేకుండా చూసుకోవాలి. పక్క నుండి చెట్ల ఆకులు వచ్చి ఆ వైర్లకు తగలకుండా చూసుకుంటే చాలండి, చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. అందుకే ఒక పక్కన వాళ్ళు ఆ సోలార్ ఫెన్స్ వైర్ తీగలు లాగుతూ ఉంటుంటే ఇంకో పక్కన కలుపు ఎక్కడ ఉందో అక్కడ చూసుకొని చెక్ చేసుకుంటూ అది తీసేసామండి ఆ బ్రష్ కట్టర్తో. సోలార్ ప్యానల్ని అలానే యూనిట్ని ఒక పోల్ దగ్గర అమర్చుకున్న తర్వాత సోలార్ ప్యానల్ నుంచి వస్తున్న ఆ వైర్ని యూనిట్కి కనెక్ట్ చేయాలి.
ఈ రెండిట్లోనే మనం ప్లస్కి ప్లస్, మైనస్ మైనస్ చేసేసుకొని, ప్లస్ అంటే రెడ్ అండి, మైనస్ అంటే బ్లాక్ అండి.
ఇదా?
ఇక్కడ మనం ఇన్సర్ట్ చేసుకుంటాం.
ఓకే ఓకే
ఇలా ఇన్సర్ట్ చేసుకున్నాక
ఓకే
ఈ లైట్ వెలిగినప్పుడు వైర్లోకి పవర్ వెళ్తున్నట్టండి.
ఓకే
ఈ లైట్ వెలిగినప్పుడే ఈ వైర్లోకి పవర్ వస్తుంటే వెళ్తుంది మేడం. పర్ సెకండ్కి 3 జెల్స్ వచ్చి వెళ్తుంటాయి మేడం. తర్వాత లైట్ ఆఫ్ అయినప్పుడు పవర్ ఆగిపోయినట్టు పర్ సెకండ్లోనే 3 gels పల్స్ తెలిసిపోతుంది మేడం.
okay okay pulse లాగా వచ్చి వెళ్తూ ఉంటుంది. ఒక సెకండ్లో 3 టైమ్స్ వస్తుంది.
3 టైమ్స్ వస్తుంది.
ఓకే.
తర్వాత ఇప్పుడు అడ్వాంటేజ్ ఏంటంటే ఇప్పుడు మనం ఇక్కడ బ్యాటరీ లెవెల్స్ కోసం వోల్టేజ్ మీటర్ పెట్టామండి. ఈ వోల్టేజ్ ఎట్లా అంటే మనకి బ్యాటరీలో పవర్ తక్కువ ఉన్నప్పుడు 10 కంటే తక్కువ ఉన్నప్పుడు ఇందులో మనకి ఇండికేషన్ చూపిస్తుంటుంది. ఇది 18 వరకు వెళ్తుంది మేడం.
ఓకే.
దీంట్లో ఇప్పుడు 13 చూపిస్తుంది కదా, ఇది మ్యాక్సిమం 18 వరకు వెళ్తుంది, మినిమం 13, లోవర్ 10 కంటే బిలో వెళ్ళిందంటే మాత్రం మనకి ఇక్కడ వైర్లో షార్ట్ సర్క్యూట్ అవుతున్నట్లు లెక్క మేడం,
మ్యాక్సిమం ఓకే. అంటే ఇక్కడ ఆకులు తగిలి డిశ్చార్జ్ అవుతున్నట్టు చూసుకోవాలి.
డిశ్చార్జ్ అవుతున్నట్లు లెక్క అంతే మేడం.
ఓకే.
ఇది వచ్చేసి సోలార్ ఇన్పుట్ ఇండికేటర్ మేడం. ఈ సోలార్ ఇన్పుట్ ఏంటంటే మేడం ఛార్జింగ్ అవుతుందా లేదా మార్నింగ్ టైంలో అని చెప్పేసి ఇది మనకు ఇండికేషన్ ఇస్తుంది మేడం.
ఓకే ఓకే.
మనం చూసుకోవచ్చు మేడం. మార్నింగ్ టైం ఈ లైట్ వెలుగుతుంది, నైట్ ఈవినింగ్ కాగానే సన్ వెళ్ళిపోగానే మళ్ళీ మనకి ఇది ఆఫ్ అయిపోతుంది మేడం. ఇది వచ్చేసి 24 hours 12 hours. ఇది 12 hours మీద పెట్టి దీన్ని రెండు పెద్ద బటన్ ఆన్ చేసుకున్నట్టు వెళ్తే ఆటోమేటిక్గా సాయంత్రం 6 గంటలకు సిస్టమ్ ఆన్ అయిపోయి మార్నింగ్ 6 o'clock వరకు ఇది రన్ అవుతూనే ఉంటుంది.
ఓకే. ఓకే.
దీంట్లో అడ్వాంటేజ్ ఏంటంటే కేవలం ఇది 12 hours అనేది మనం అడవి పందులకు నైట్ పూట వచ్చే అనిమల్స్ కోసం ప్రొటెక్షన్ కోసం ఇది డిజైన్ చేసాం.
ఓకే.
24 hours అనేది మంకీస్ కానీ తర్వాత వేరే అనిమల్స్ కోసం 24 hours నడవడానికి పెట్టాం. అదే
ఓకే.
ఆ టైమర్ ఉన్నది ఎందుకు అడిగానంటే అండి, ఇప్పుడు మేమేమి ఇక్కడ ఉంటాము, ఒకవేళ పొరపాటున పూల్సింగ్ దేవమ్మ వాళ్ళు ఒక రోజు రాలేదనుకోండి, మాన్యువల్గా వచ్చి అక్కడ మళ్ళీ అది ఆన్ చేయడానికి ఎవరు ఉండరు కదండి. అందుకే అది టైమర్ ఉంటే ఆటోమేటిక్గా అదే ఆన్ అయిపోతుంది, అక్కడ ఉన్న ప్లేస్ కానీ అవి కానీ సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంటాయని చెప్పి అడిగాను అనమాట.
మామూలుగా ఈ రైతులు దూరంగా ఉన్నా కానీ సాయంత్రం రాలేని పరిస్థితిలో కూడా ఈ రెండు స్విచ్లు ఆన్ చేసుకుని వెళ్ళారనుకోండి, మళ్ళీ వాళ్ళకి ఆటోమేటిక్ అదే ఆన్ అయ్యి అదే ఆఫ్ అయిపోతుంది
ఓకే. ఇప్పుడు మేము మధ్యాహ్నం ఆన్లో వెళ్ళేటప్పుడు ఆన్ చేసామనుకోండి, అప్పుడు
మేడం. మధ్యాహ్నం ఆన్ చేసి వెళ్ళినా మీకు నైట్కి ఆన్ అవుతుంది మేడం. సన్ సెట్ అయిన తర్వాతనే ఆన్ అవుతుంది. ఇంతకుముందు మనం డ్రిప్ పైప్ కట్టుకునే వాళ్ళము, ఇప్పుడు రీల్ ఇన్సులేటర్ అంటారు.
ఓకే.
ఇది మనకి ఒక రీల్ ఇన్సులేటర్ మనకి 20 years life ఉంటుంది అండి. ఇది ఈ రీల్ ఇన్సులేటర్లో ఏంటంటే మనకి ఇంకా చాలా హెవీగా ఉంటుంది. థిక్నెస్ వచ్చేసి మనకు 12.5 mm థిక్నెస్ ఉంటుంది వన్ సైడ్. మీకు ఏదైనా కడిగి కట్టుకున్నా కానీ అంత తొందరగా దాన్ని పవర్ లాక్కోకుండా ఇది కాకుండా ఉంటుంది.
ఇది అడ్డం వస్తుంది ఇక్కడ, ఇది తగలకుండా, డైరెక్ట్ తగలకుండా.
అవును, తగలకుండా వస్తుంది.
ఓకే, అర్థమైంది.
ఇది మనకి ఇక్కడ కడీలకు పవర్ ఇది కాకుండా షాక్ కాకుండా ఎర్తింగ్ కాకుండా ఉండడానికి మనం రీల్. ఇది కార్నర్ ఇన్సులేటర్ అంటారండి. ఇది వచ్చేసి మనకు డ్యూయల్ హోల్స్ ఉంటాయన్నమాట. ప్రతి కార్నర్ మీద పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకొని ఇందులో ఎలా ఉంటుందంటే అక్కడ నుంచి వచ్చిన వైర్కి ఇక్కడ సపరేట్ హోల్ ఉంటుంది, ఇలా సపరేట్ హోల్ ఉంటుంది కట్టుకోవడానికి. ఇంకో వైర్ వచ్చేసి మన కడికి కట్టుకోవడానికి.
ఒకటేమో ఇది. ఓకే. ఆహా.
ఒక హోల్ వచ్చేసేసి దీంట్లో మనకి మనం రన్ చేసుకున్న వైర్ కట్టుకోవచ్చు. తర్వాత ఇక్కడ నుంచి మనకు కడికి కట్టుకోవడానికి, తర్వాత వేరే స్తంభాలు కట్టుకోవడానికి కానీ ఇంకొక హోల్ ఉంటుంది. ఇది టైట్నర్ అండి. ఈ టైట్నర్ వచ్చేసేసి మనము ఒక సైడ్ నుంచి ఒక వైర్ లాక్కున్నాం. ఇప్పుడు మనం ఇంకొక దగ్గర నుంచి వచ్చిన వైర్ని ఈ హోల్లో నుంచి తీసుకొని ఒక స్పానర్తో టైట్ చేసుకున్నట్టయితే మనకు వైర్ లాక్కుంటే ఎంతగా ఉంటుంది అన్నమాట, టైట్గా ఉంటుంది అనమాట.
టైట్గా ఉంటుంది. ఎప్పుడైనా ఒకవేళ లూజ్ అయినా కూడా
లూజ్ అయ్యే ఛాన్సెస్ ఉండదండి.
టైట్ చేసేసుకోవచ్చు.
లైట్ టైట్ చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే అది కడిలు ఏదైనా వంగవచ్చు, కానీ ఈ వైర్ అనేది ఒకసారి టైట్ చేస్తే లూజ్ అయ్యే ఛాన్సెస్ అయితే తక్కువ ఉంది.
ఛాన్స్ లేదు. ఓకే.
ప్యానల్ అయితే పాత ప్యానల్.
ఆహా, ఓకే.
ఇది వచ్చేసి మన సౌత్ సైడ్ ఉండాలి కాబట్టి చెప్పేసి ఇది ఈస్ట్ సైడ్కి ఏమో ముఖం చేసాము, ఈ సౌత్ సైడ్ కట్టుకున్నాము.
ఓకే.
చూడండి, మనం 12లో పెడితే ఆఫ్ అయిపోయింది చూడండి సిస్టమ్. 12 అంటే నైట్ టైమే ఆన్ కావాలి కదా, ఆఫ్ అయిపోయింది.
అర్థమైంది. అది 24 అయితే ఇప్పుడు ఆన్లో ఉంటుంది మళ్ళీ.
24 అయితే ఇగో ఆన్ అవుతుంది.
ఆన్లో వచ్చేసింది. అర్థమైంది, అర్థమైంది.
ఆ రోజు ఒక పక్కన సోలార్ ఫెన్స్ పని జరుగుతూ ఉంటే నేను ఈ సీజన్లో నాటుకోవాల్సిన దేశవాళీ విత్తనాలు ఉంటాయి కదండి, వాటికి నారులాగా వేసాను అనమాట. సాయంత్రం 4, 4:30 ఆ టైం కల్లా సోలార్ ఫెన్స్ వేయటం మొత్తం పూర్తయిపోయింది.
ఏయ్ గంగా,
గత 2 సంవత్సరాల నుంచి అంటే గంగా ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి ఆల్మోస్ట్ మీలో చాలా మంది నాతో పాటే మీరు కూడా పెంచుతున్నట్టే అండి గంగాని వర్చువల్గా. అలాగే దాని ప్రవర్తన కూడా మీకు తెలుసు కదా. ఇప్పుడు గంగా తోటంతా పరిగెత్తింది కదా, అలా ఎందుకు చేసిందో, గంగా అలా ఎందుకు పరిగెత్తిందో ఊహించగలరా?
ఇటు ఇటు గంగా, ఇటునా మా గంగా, ఇటు తల్లి, ఇటు దారిందా దా మా చింతల్లి, గంగా తల్లి.
దా నాన్న దా, గంగా వచ్చేసేదా, తొందర తొందర బంగారు తల్లి. అయ్యో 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 గంగా నాశనం చేయకు బేట. గంగా నానా దా లోపలికి వెళ్ళమ్మా, లోపలికి వెళ్ళి బంగారు తల్లి. దేవమ్మ వచ్చేస్తుంది గంగా, పరిపో తొందరగా. అమ్మో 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 అమ్మో. ఏయ్ గంగా మళ్ళీ
ఏం లేదండి, తోటలో ఎక్కడెక్కడ ఏం మార్పులు జరిగినాయి చూసుకుని వచ్చిందనమాట. ఫస్ట్ ఆ సోలార్ ఫెన్స్ వైర్ వేశారు కదా, ఆ వైర్ని చూసింది, ఎక్కడెక్కడ వేసారు ఏంటని చూసింది అనమాట. తర్వాత మళ్ళీ వెనక్కి వెళ్ళింది కదండి. అది ఎందుకు వెళ్ళిందంటే నిన్న ట్రాక్టర్ దున్నారు కదా, దున్నినప్పుడు అక్కడ వాళ్ళది పచ్చి ఉంటుందండి, పచ్చిగడ్డి ఉన్న వరుస ఉందన్నమాట. అదేమన్నా తీసేసారేమో అని చెక్ చేసుకోవడానికి రెండోసారి వెళ్ళింది. అది అయిపోయినాక వాళ్ళ రూమ్లోకి వెళ్ళిపోదాం అనుకుని మళ్ళీ ఏదో గుర్తుకొచ్చినట్టు మళ్ళీ వెనక్కి వెళ్ళింది అనమాట, ఇటు ఇంటి వెనక వైపుకి. అక్కడికి ఎందుకు వెళ్ళిందంటే
ఏదైనా మార్చారని చెక్ చేస్తుంది. రా
గంగా మర్దాయి దా.
రా
అక్కడ దగ్గరలో ఎవరో సమ్ జేసీబీ ట్రాక్టర్లు పెట్టి ఏదో వర్క్ పని చేస్తున్నారండి. ఆ సౌండ్ వస్తుంది అనమాట గంగాకి 2 డేస్ నుంచి. సౌండ్ రావటం వల్ల అక్కడ జరిగే పని వల్ల మన తోటలో ఏమన్నా మార్పు వచ్చిందా, చేంజెస్ వచ్చినాయా అని చూసుకోవడానికి వెళ్ళిందనమాట గంగా. అంత తెలివైందండి గంగా. చూసుకొని వచ్చి అక్కడ ఏం లేదన్నాక మళ్ళీ తిరిగి వెళ్ళిపోయింది. గంగా వెళ్ళొచ్చిన తర్వాత నేను కూడా అటువైపు వెళ్ళానండి. అసలు వేసిన విత్తనాలు ఏమన్నా మొలకెత్తాయా, ఎంత శాతం మొలకెత్తినాయి, ఏమేమి మొలకెత్తినాయి చూసుకుందామని వెళ్ళాను. అప్పుడే కొంచెం జస్ట్ మొలకొచ్చినాయండి. ఆ తర్వాత జూన్ 14th రోజు వర్షం పడినప్పుడు మంచిగా పెరిగినాయి అనమాట. కాశీ పుట్టక ముందు వీడియో కదండి, అందుకే కాశీ రాలేదు ఇప్పుడు దాకా. కానీ లాస్ట్ వీక్ అంతకుముందు వారం వెళ్ళినప్పుడు కాశీవి చిన్న చిన్న వీడియోస్ తీశానండి, అందుకే అవి పెడుతున్నాను. ఇది కాశీ పుట్టిన తర్వాత నెక్స్ట్ వీక్ వెళ్ళినప్పుడు అండి ఈ వీడియోస్ అవి. ఆ రోజు కంటిన్యూస్గా బాగా వర్షం పడుతుందండి. వాడొక్కడే అక్కడ రూమ్లో ఉన్నాడు. శారదా గంగ ఏమో మాతో పాటు ఇక్కడ ఇంటి దగ్గరే ఉన్నాయన్నమాట. సరే వాడొక్కడే అక్కడ ఎందుకని చెప్పి తీసుకొచ్చి ఇంట్లో పెట్టాను. లక్కీ వాళ్ళిద్దరు కలిసి ఆడుకుంటారని.
బాబు పడుకో, డిస్టర్బ్ చేయకే, పడుకోని తమ్ముని పడుకోని, సరేనా లక్కీ? లక్కీ చిన్ని బాబు కదా, తమ్ముడు కదా, పడుకొని సరేనా? పడుకో పాపం కదా తమ్ముడు, చిన్న తమ్ముడు కదా, నిద్ర వస్తుందంట, పడుకొని తమ్ముడిని కదా కాశీ, నిద్ర వస్తుంది కదా కాశీ బాబుకి, బొజ్జమ్మ నిద్రపో.
దా నువ్వు కూడా రా. దా దా లక్కీ దా దా నాన్న దా. దా దా.
పెద్ద
కృష్ణ.
అది ఆడదు లక్కీ, అట్లాంటి ఆట ఆడుతుంది, తాడుతూ లాక్కోవటం.
ఇదేమో మొన్న లాస్ట్ వీక్ అండి, జూలై 27, 28 వచ్చింది కదా వీకెండ్. ఆ శనివారం మేము వెళ్ళలేదండి ఫామ్కి, ఎందుకంటే ఆ రోజు అసలు లక్కీకి ఒంట్లో బాగాలేదు, కొంచెం వామిటింగ్స్ అయినాయి అనమాట. వాడికి బాగాలేదని వెళ్ళలేకపోయాము. కానీ కాశీని కూడా చూడకుండా ఉండలేక నెక్స్ట్ సండే రోజు 3కి అలా మధ్యాహ్నం బయలుదేరి వెళ్ళామండి. వెళ్ళిన దగ్గర నుంచి నేను కాశీతోనే ఉన్నాను. ఇంకా నైట్ వచ్చేసే ముందు కూడా కాసేపు వెళ్ళి కాశీతో ఉండి బయలుదేరి వచ్చాము. అక్కడ కాశీ ఒక్కటే ఉందండి, శారదాగంగా ఇంటి దగ్గర మాకు ఇంటి ముందు కట్టేసి ఉన్నాయన్నమాట. ఎందుకంటే అంతకు ముందు రోజు ఆ షెడ్లో కొద్దిగా సిమెంట్ వర్క్ చేశారండి, అవి మొత్తం పెచ్చుల్లాగా ఊడిపోయినాయి అనమాట. ఆ వర్క్ చేశారు, అందుకే ఒక 2 డేస్ కోసం అని చెప్పేసి ఇంటి ముందే కట్టేసామన్నమాట. అక్కడ పూల్సింగ్ ఉన్నారులేండి నైట్ పూట చూసుకోవటానికి. కాశీ ఒక్కడే చిన్నోడు కాబట్టి వాడిని లోపలే పెట్టేసాం. మేము ఇంకా బయలుదేరి వచ్చేస్తున్నామండి. ఇంటి ముందు బండి స్టార్ట్ చేస్తాం కదా, అసలు ఆ సౌండ్కే కాశీ లేచి నుంచున్నాడు. మళ్ళీ గేట్ దగ్గరికి వచ్చాక తాళం వేయటం కోసం అని చెప్పి కొంతసేపు ఆపుతాం కదా, ఆహా వీళ్ళు వెళ్ళట్లేదు అనుకుని చెప్పేసి మళ్ళీ పడుకున్నాడు. కానీ మేము తాళం వేసేసాక మళ్ళీ బండి స్టార్ట్ చేసుకొని కొంచెం ముందుకొచ్చి కాశీ అని పిలవగానే అండి, మేము నిజంగా అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి వాడు రెస్పాండ్ అవుతాడని. ఎందుకంటే ఆ రోజు కరెక్ట్గా 14th day అండి, అంతే. సరే అండి, నా తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాము. బాయ్.